Sai, I can't m e a 요 సో ఈరోజు మండలంలో ఉండి ప్రైమరీ హెల్త్ సెంటర్ విజిట్ చేయడం జరిగింది ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయా ఏమేమి ప్రాబ్లమ్స్ వాల్వ్ ఫేస్ చేస్తున్నారు అది కనుక్కున్నాను ఇంకా కాకుండా డెలివరీ సెటర్స్ ఏమిటి ఇక్కడ మరియు గ్రౌండ్ లెవెల్లో మనం ప్రివెన్షన్ యాక్టివిటీస్ ఏం చేస్తున్నాము మలేరియా ప్రివెన్షన్ కోసం టెస్టింగ్ ఎట్లా చేస్తున్నాము డెంగ్యూ కోసం టెస్టింగ్ తర్వాత డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి డ్రగ్స్ టైంకి వస్తుందా లేదా కూడా చెక్ చేయడం జరిగింది ఇంకా కాకుండా ఇమ్యునైజేషన్ వ్యాక్సినేషన్ కూడా ముఖ్యంగా మన గవర్నమెంట్ ఆదేశం వరకు ప్రతి తండ్రి ప్రతి తల్లి కనీసం రెండు సంవత్సరం చిన్నపిల్లకి ఏమేమి ఇమ్యునైజేషన్ చేయాలి వ్యాక్సినేషన్ చేయాలి ఒక షెడ్యూల్ ఉంది ఆ షెడ్యూల్ పాటిస్తున్నాము లేదు చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇప్పటివరకు ఒక మూడు నెలలు చూస్తే నూట తొంభై డెలివరీ చేయడం జరిగినాయి ఈ పిఎస్సీ పరిధిలో ప్రైవేట్ హాస్పిటల్ కలిపి ఏరియా హాస్పిటల్ కలిపి ఈ నూట తొమ్మిది పిల్లలకి కరెక్ట్ టైంకి ఇమ్యునైజేషన్ కరెక్ట్ టైంకి వ్యాక్సినేషన్ జీరో డోస్ ఉండొచ్చు న్యూమోనియా సంబంధించి డోజ్ ఉండొచ్చు ఇవ్వడం జరిగిందంట సో ఇది ఒక డైరెక్షన్ ఇచ్చాను టైం టు టైం ఇమ్యునైజేషన్ వ్యాక్సినేషన్ వంద శాతం చేయాలి ఇంకా కాకుండా డ్రగ్స్ సంబంధించి ఇష్యూస్ తెలుసుకున్నాను సో దాట్ టైమ్స్కి డ్రగ్స్ రావాలి ఇక్కడ టైమ్స్కి డ్రగ్స్ వస్తే మనం సచివాలయం లెవెల్ ఆశాస్కి సచివాలయం లెవెల్ ఏఎంస్కి సచివాలయం లెవెల్ ఎంఎల్ఎస్ ఫీస్కి టైమ్కి డ్రగ్ ఇవ్వగలుగుతాం అప్పుడు అడగడం జరిగింది తర్వాత కొన్ని హాస్పిటల్స్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి సో నెక్స్ట్ ఒక టూ వీక్స్లో ఇంప్రూవ్మెంట్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది నిన్న ఆర్ఎంపీ డాక్టర్ ట్రీట్మెంట్ తెచ్చి నుంచి ఒక అప్పుడు కలిపి నేను చెక్ చేస్తాను నా డిస్ట్రిక్ట్ రాలేదు అది ఫాలో చేస్తాను చెక్ Grazie. poi poi